జిల్లాలో మరో ఎస్సీ నియోజకవర్గం గంగాధర నెల్లూరు విషయానికొస్తే ఇక్కడి నుండి డిప్యూటీ సీఎం నారాయణస్వామి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ఇక్కడి నుంచి వరుసగా రెండుసార్లు గెలిచిన నారాయణస్వామి గత ఎన్నికల్లో టీడీపీ అభ్యర్థి అనగాటి హరికృష్ణపై ఏకంగా 45,000 మెజారిటీతో విజయం సాధించారు. ఈసారి కూడా ఇక్కడ వైసీపీకి అనుకూల పవనాలు వీస్తున్నాయి. ఇందుకు ప్రధాన కారణం నియోజకవర్గంలోని ఎస్సీ ఓటింగ్ అంతా వైసీపీ వైపే ఉండటం. నారాయణస్వామి పనితీరు ఎలా ఉన్నా ఇక్కడ పార్టీ పరంగా వైసీపీ బలంగా ఉంది. దీనికి తోడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ప్రభావం ఎక్కువగా ఉండే నియోజకవర్గాల్లో ఇది కూడా ఒకటి. ఈసారి ఇక్కడ నారాయణస్వామికి టికెట్ ఇస్తారా లేదా అనేది చర్చనీయాంశమవుతోంది. ఆయన కుమార్తెను బరిలో దించాలని చూస్తుండగా వైసీపీ అధిష్టానం ఇంతవరకు నోరు విప్పలేదు. ఇదిలా ఉంటే టీడీపీ ఇన్ఛార్జ్ థామోస్ స్థానికంగా ఉండకపోవడం ఆ పార్టీకి మైనస్ గా మారింది. ప్రభుత్వంపై ప్రజల్లో వ్యతిరేకత ఉన్న వైసీపీ సాంప్రదాయ ఓటు బ్యాంక్ ఆ పార్టీని ఇక్కడ గెలిపించబోతోంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.